పిండి బంగారాల కన్నా మిన్నైనది ఏసు ప్రేమా నాయసు ప్రేమా యేసు నా యేసు ప్రేమ లోక జ్ఞానమునకు మించిన ప్రేమా లోకస్తులు ఎవ్వరు చూపలేని ప్రేమ లోక జ్ఞానమునకు మించిన ప్రేమ లోకస్తులు ఎవ్వరు చూపలేని ప్రేమ యేసు ప్రేమా శాశ్వత ప్రేమ యేసు ప్రేమా శాశ్వత ప్రేమ మహదానంద మహదానందమే హూయా మహదానందమే వెండి బంగారాల కన్న మిన్నాయి నా యేసు ప్రేమ నా యేసు ప్రేమ లోకమునకు వెలుగైన ప్రేమా లోకమును వెలిగించిన ప్రేమా లోకమునకు వెలుగైన ప్రేమ ప్రేమా లోకమును వెలిగించిన ప్రేమ కై కరిగిపోయిన ప్రేమా లోకాన్ని జయించిన ప్రేమ లోకులకై కరిగిపోయిన ప్రేమా లోకాన్ని జయించిన ప్రేమ యేసు ప్రేమా శాశ్వత ప్రేమ యేసు ప్రేమ శాశ్వత ప్రేమ హల్లూయా మహదానందమే హల్లు మహదానందమే వెండి బంగారాల కన్న మిన్న ప్రేమ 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 మా మా మిన్నాయి నదీప్రేమా మాయేప్రేమాే సాలిన ప్రేమ నీ పరిస్థితిని మార్చగల ప్రేమ ఏ స్థితికైనా చాలిన ప్రేమ నీ పరిస్థితిని మార్చగల ప్రేమ నీకు బదులు మరణించిన ప్రేమా చిరజీవము కొసగే ప్రేమ నీకు బదులు మరణించిన ప్రేమా చిరజీవముని కొసగే ప్రేమ యేసు ప్రేమ శాశ్వత ప్రేమ యేసు ప్రేమ శాశ్వత ప్రేమ హల్లు మహదానందమే వెండి బంగారాల కన్నమిన్నాయి నది E Suprema, na E Suprema. E Suprema, na E Suprema.